ప్రస్తుత కాలంలో చిన్నా పెద్ద తేడా లేకుండా అందరూ స్మార్ట్ ఫోన్కి అడిక్ట్ అయిపోతున్నారు. ప్రతి ఒక్కరూ ఉదయం లేచింది మొదలు మొబైల్ ఆపరేటింగ్తో, నిద్రపోయేది ఫోన్ ఆపరేటింగ్తోనే. చేతిలో మొబైల్ లేకపోతే ఏదో కోల్పోయినట్టు ఫీల్ అవుతున్నారు. ఇది మంచిది కాదని, దీనివల్ల ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని నిపుణులు హెచ్చరిస్తూనే ఉన్నారు. అయినా స్మార్ట్ ఫోన్లను వదలలేకపోతున్నారు. ముఖ్యంగా పిల్లలను వాటికి అడిక్ట్ అవ్వకుండా జాగ్రత్త పడాలని సూచిస్తున్నారు. కానీ ఇప్పుడు ఏకంగా వాటి వాడకం వల్లే వేళ్ల సంబంధ సమస్యలు వస్తున్నాయంటూ పలువురు ఊదరగొడుతున్నారు. నిపుణులు మాత్రం అది సాధారణ సమస్య అని కొట్టిపారేస్తున్నారు. ఈ స్మార్ట్ ఫోన్లను అలా ఉపయోగిస్తేనే సమస్యలు వస్తాయంటూ పలు ఆసక్తికర విషయాలు చెప్పుకొచ్చారు వైద్యులు. ఐఫోన్ ఫింగర్ని స్మార్ట్ ఫోన్ పింకీ అని అంటారు. ప్రస్తుతం స్మార్ట్ ఫోన్లు పెద్ద పెద్ద సైజుల్లో వస్తున్నాయి. వాటిని అరచేతిలో పెట్టుకునేటప్పుడు ఫోన్ కింద చిటికెన వేలుతో నొక్కి పట్టుకోవడం సహజం. కానీ అలా గంటల తరబడి చిటికెన వేలు మీద భారం పట్టడం వల్ల వేలు వంకరపోతోందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీన్నే స్మార్ట్ ఫోన్ పింకీ లేదా ఐఫోన్ ఫింగర్ అని అంటారు. ఈ యాపిల్ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు వినియోగిస్తున్నప్పుడు భారం చిటికెన వేలుపై పడ్డంతో ఉంగరం వేలుకి దీనికి గ్యాప్ రావడం లేదా వంకరపోవడం లాంటివి జరుగుతున్నాయని పలువురు టెక్ ఔత్సాహికులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే వైద్యులు మాత్రం ఇది సాధారణ సమస్య అని కొట్టిపారేస్తున్నారు. క్లీవ్లాండ్ క్లినిక్కి చెందిన orthopaedic surgeon doctor Peter Evans చిటికెన వేళ్ల మధ్య గ్యాప్కు వేళ్లు వంకరపోవడానికి ఇదే కారణమని చెప్పలేమన్నారు. దీన్ని సాధారణ పింకీ అనాటమీగా చెప్తామని, అలాగే మరికొందరు వైద్యులు కూడా వీరి వ్యాఖ్యలతో ఏకీభవించారు. ఐఫోన్, స్మార్ట్ ఫోన్ల వల్ల ఇది వస్తుందని అధికారిక నిర్ధారణ కాలేదని అన్నారు. కానీ వారంతా ఫోన్కు సంబంధించిన కొన్ని అనారోగ్య పరిస్థితుల గురించి హెచ్చరించారు. స్మార్ట్ వాడకం వల్ల స్మార్ట్ ఫోన్ ఎల్బో వస్తుందన్నారు. వైద్యపరంగా దీన్ని క్యూబిటల్ టనెల్ సిండ్రోమ్ అని పిలుస్తారు. టెక్స్ట్ టైప్ చేయడానికి ఎక్కువ సమయం మోచేతిని 90 డిగ్రీలకు మించి వంచితే ఇది వస్తుందని వివరించారు. విపరీతంగా బొటనవేలితో టెక్స్ట్ టైప్ చేసేవాళ్లు మెడ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలని స్మార్ట్ ఫోన్ వినియోగదారులను కోరారు. రోజంతా బొటనవేలితో స్వైపింగ్, టైప్ చేయటం వంటివి చేస్తే ఈ సమస్యలు అధికమవుతాయని, పైగా అంతర్గతంగా ఆర్థరైటిస్ వంటి సమస్యలు తీవ్రతరం చేసి బొటనవేలు స్నాయువులలో కొత్త సమస్యలను కలిగిస్తుందని తెలిపారు. ఇక్కడ మనిషి తల బరువు కన్నా 10 నుంచి 12 పౌండ్ల వరకు ఉంటుంది. స్మార్ట్ ఫోన్ చూసేందుకు ఎప్పుడైతే తలను వంచుతామో అప్పుడు ఆ భారమంతా మెడ కండరాలపై పడుతుంది. ఇది అదనపు ఒత్తిడి, కండరాల నొప్పికి దారితీసి ఆర్థరైటిస్ వంటి సమస్యలకు దారితీస్తుందని వివరించారు సర్జన్ ఎవాన్స్.